ప్రభుత్వ మెడికల్ కాలేజీలను పీపీపీ అంటూ ప్రైవేట్ భాగస్వామ్యంలోకి తీసుకొని వెళ్ళాలి అన్న చంద్రబాబు నాయుడు గారి సర్కార్ నిర్ణయాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్ర స్థాయిలో వ్యతిరేకించుకుంటూ ప్రజలతో కలిసి ఆందోళనలు చేసింది, నిరసనలు వ్యక్తం చేసింది. కోటికి పైగా సంతకాల సేకరణ కార్యక్రమాన్ని చేపట్టారు. స్వయాన జగన్మోహన్ రెడ్డి గారు గవర్నర్కి వెళ్ళి ప్రజా వ్యతిరేకత చూపించారు. ఒకవైపు క్షేత్రస్థాయిలో ఇవన్నీ చేసుకుంటూనే మరొక వైపు లీగల్గా కూడా మేము దీని మీద ఫైట్ చేస్తాము అని ఇంతకుముందు జగన్ గారు చెప్పారు. వాళ్ళు చెప్పినట్లే హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. మోస్ట్ ప్రాబబ్లీ ఆ పిటిషన్ ఈరోజు సాయంత్రం విచారణకు రావచ్చు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో మెడికల్ కాలేజీల నిర్వహణ, దాని అనుబంధ ఆసుపత్రుల నిర్వహణకు సంబంధించి ప్రజల కోసం ప్రజా ప్రయోజనాల కోణంలో విధానపరమైన నిర్ణయాలు తీసుకున్నామని, సో కొన్ని సీట్లు మాత్రం డొనేషన్ ఇచ్చి ఆ డబ్బుతోటి ఆసుపత్రి నిర్వహణ చూసే విధంగా ఆ నిర్ణయాలు ఉన్నాయి అని. కానీ ఇప్పటి ప్రభుత్వం పేదలకు వైద్య విద్యను, పేదలకు వైద్యాన్ని దూరం చేసే విధంగా దాన్ని పీపీపీ అంటూ ప్రైవేట్ భాగస్వామ్యంలోకి తీసుకెళ్తుంది. అది జరిగితే పేదలకు వైద్య విద్య, వైద్యము దూరం అవుతాయి. సో ఆ నిర్ణయాన్ని ఆపేయండి, పీపీపీలోకి తీసుకెళ్లాలని ప్రభుత్వం తీసుకున్న ఆ నిర్ణయాన్ని కొట్టేయండి. దాన్ని ఆహ్వానించుకుంటూ బిడ్లు ఇన్వైట్ చేశారు, ఆ బిడ్లు ఇన్వైట్ చేసిన నిర్ణయాన్ని కూడా కొట్టేయండి అని మరో అనుబంధ పిటిషన్ కూడా వైసీపీ హైకోర్టులో దాఖలు చేసింది. చూడాలి హైకోర్టు ఏమంటుందో. అది ప్రభుత్వ విధానపరమైన నిర్ణయం, వెళ్తే ఏముంది అని చెప్పి అంటారా, లేకపోతే వైసీపీ వాదనతో ఏకీభవిస్తారా? ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది హైకోర్టు అన్నది వెల్సి.